సంక్రాంతి నెల మొదలైపోయింది. సంక్రాంతి చాలా దగ్గరలోనే ఉంది. ఈ సంక్రాంతికి ముందు వచ్చేది భోగి. ఈ భోగి పండుగ మనం ముందు రోజు జరుపుకుంటాం. భోగి అనేసరికి భోగి మంటలు. అసలు ఈ భోగి పండుగ అంటే ఏమిటి? సూర్యభగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే ముందు రోజే ఈ భోగి పండుగని మనం జరుపుకుంటాం. మన ఇంట్లోకి భోగభాగ్యాలను తీసుకొచ్చే పండగే ఈ భోగి పండగ. అలాంటి ఈ భోగి పండగ రోజు ఇలాగా భోగి పిడకలు వేసుకుంటాం. చాలామందికి ఆచారాలు ఉంటాయి. సంక్రాంతి మొదలైందంటే చాలు చాలామంది చిన్నపిల్లలు ఆవు పేడని సేకరించి ఇలాగా భోగి పిడకలు చేయడం చాలా చోట్ల అలవాటు. మా చిన్నప్పుడు కూడా మేము ఈ విధంగా ఇలాగా ఆవు పేడ తీసుకొచ్చి భోగి పిడకలు చేసేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో ఇవన్నీ కూడా మర్చిపోతున్నారు. భోగి రోజు ఉదయాన్నే లేచి ఇలాగా మంట వేసి ఆ మంటల్లో మనకి ఇంట్లో ఏమైనా సరే పాత వస్తువులు ఉంటే ఆ పాత వస్తువుల్ని ఆ భోగి మంటల్లో వేసేస్తారు. అదే భోగి మంటల్లో ఇలాగా భోగి పిడకలు కూడా వేస్తారు అదే రోజు. ఈ భోగి మంట వేయడానికి కూడా ఇంకొక కారణం ఉంది. ఎందుకంటే శీతాకాలంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాగా ఆ చలికి తట్టుకోలేక కూడా ఆ చలి మంట రూపంలో ఈ భోగి మంట కూడా పూర్వకాలం నుంచి వేయడం ఆచారం కాబట్టి ఇలాగా భోగి మంట అదే రోజు వేస్తారు. ఈ భోగి మంటల్లో పాత ఆలోచనలు, చెడు అలవాట్లు, మన కష్టాలు ఇవన్నీ కూడా వదిలించుకుని ఒక కొత్త ఉత్తరాయణంలోకి అడుగు పెట్టడానికి ఈ భోగి మంట వేస్తారు.
మనం వేసే ముగ్గులో గొబ్బమ్మ పెడతారు కదా, ఆ గొబ్బమ్మని తొక్కకూడదు. ఆ గొబ్బమ్మని తొక్కకూడదు అంటే ఆ ప్రతిరోజు వేసే గొబ్బమ్మను ఒక చోట పిడకలా వేస్తారు. ఆ పిడకలన్నీ కూడా ఒక చోట పెట్టి అదే రోజు భోగి రోజు ఇలాగా ఆ భోగి మంటల్లో వేసేస్తారు ఆ పిడకలన్నీ కూడా. అలా కాకుండా ఇలాగా భోగి పిడకలు కూడా వేస్తారు. ఈ భోగి పిడకలన్నీ కూడా ఎండిన తర్వాత ఇలాగా చిన్న చిన్న దండల్లా కట్టి ఆ భోగి రోజు ఉదయాన్నే స్నానం చేసి ఈ దండలన్నీ కూడా ఆ భోగి మంటల్లో వేసేస్తారు. ఈ భోగి పిడకల కోసం ఆవు పేడ మాత్రమే వాడాలి, గేదె పేడ అసలు వాడకూడదు. ఆ గొబ్బమ్మ కూడా పెట్టేటప్పుడు ఓన్లీ ఆవు పేడ మాత్రమే గొబ్బమ్మ పెట్టాలి. మన ఆచారాలు, మన సాంప్రదాయాలు, మన పండుగలు ఇప్పటికీ మనం ఇలాగే గుర్తుపెట్టుకోవాలి, మన పిల్లలకి కూడా నేర్పించాలి. అలాగే భోగి రోజు మీకు కూడా భోగభాగ్యాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.